GTV Telangana news కి స్వాగతం. ఈ నెల 13న నిజామాబాద్ జిల్లాలో జరిగే భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ప్రాంతీయ సదస్సును విజయవంతం చేయాలని IFTU Adilabad జిల్లా ప్రధాన కార్యదర్శి బి వెంకటనారాయణ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని IFTU కార్యాలయంలో బుధవారం భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా బి వెంకటనారాయణ మాట్లాడుతూ దేశంలోని లక్షలాది మంది అసంఘటిత రంగం కార్మికులు అతి తక్కువ వేతనాలతో పనులు చేస్తున్నారన్నారు. ఈ కార్మికుల వేతనాలు పెంచడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. కనుక భారత కార్మిక సంఘాల సమైక్య IFTU రెండు రాష్ట్రాల కమిటీల పిలుపులో భాగంగా సెప్టెంబర్ 13న నిజామాబాద్ లో ప్రాంతీయ సదస్సు జరగబోతోందన్నారు. ఈ సదస్సుకు IFTU జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, IFTU రాష్ట్ర అధ్యక్షులు ఎం శ్రీనివాస్, ప్రముఖ లాయర్ మాధవరావులు పాల్గొంటారని, కనుక ఈ ప్రాంతీయ సదస్సులో జిల్లాలో ఉన్న సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో భారత కార్మిక సంఘాల సమైక్య నాయకులు గౌరాల సుభాష్, శేషారావు, నర్సింగ్ దేవిదాస్, అలాగే అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 13వ తేదీన నిజామాబాద్లో ప్రాంతీయ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే ఏదైతే రైతులపైన తీసుకొచ్చినటువంటి 3 చట్టాలు ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయాలని ప్రధానమైన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, దాంతోపాటు స్కీమ్ వర్కర్లు అనేక మంది కార్మికులు ఈరోజు అతి తక్కువ వేతనాలతో కనీస వేతనాలు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి కనీస వేతన చట్టం 26,000 అమలు చేయాలని చెప్పి, భవన నిర్మాణంలో పనిచేస్తున్న కార్మికులకు సంక్షేమ పథకాల్లో వచ్చే బెనిఫిట్స్ అన్నింటినీ పెంచాలని చెప్పి వీటన్నిటిపైన కూడా ఈ నెల 13న నిజామాబాద్లో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకు IFTU all India ప్రధాన కార్యదర్శి డి శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు ఎం శ్రీనివాస్, అదేవిధంగా ప్రముఖ నాయకులు, ప్రముఖ లాయరు బొర్రేపాటి మాధవరావు గారు కూడా హాజరవుతున్నారు. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం ఈ సదస్సుకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి IFTU Adilabad జిల్లా కమిటీకి మేము పిలుపిస్తున్నాం.